అందరికీ నమస్కారం. నా పేరు జె శ్యామ్ అండి. నేను డిప్యూటీ పారామెడికల్ ఆఫీసర్గా గుంటూరు జిల్లాలో పనిచేయుచున్నాను. అయితే ఈరోజు ప్రజలందరికీ కూడా వారి యొక్క వచ్చేటువంటి వ్యాధులను పరిచయం చేసి వాటి యొక్క సిమ్టమ్స్, సైన్స్ తెలియచేసి ప్రజలకు కొన్ని వ్యాధుల మీద అవగాహన కలిగించాలి అనే ఉద్దేశంతో మీ మధ్యకు రావటం జరిగింది. అందువలన ప్రజలందరూ కూడా ఈ వీడియోను చూసి మరి వారికి వచ్చేటువంటి వ్యాధుల లక్షణాలు, అలాగే నేను చెప్పబోయేటువంటి విషయాలు ముందు ముందు వీడియోలలో మీరే చూస్తారు. మొట్టమొదటిగా ప్రజలందరికీ ఒక విషయం తెలియచేయనిది ఏంటంటే, ప్రపంచం చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంది. ప్రపంచంతో ప్రజలు కూడా పరిగెడుతూ ఉన్నారు. ఈ సందర్భంలో కొన్ని వ్యాధులను ప్రజలు మర్చిపోయి ఫలానా వ్యాధి మాకెందుకు వస్తుందిలే అన్న భ్రమలో బ్రతుకుతూ ఉన్నారు. కానీ ఏ వ్యాధికైనా కూడా ఏ వ్యాధి రాకుండా ఉండటానికి మనిషి ఏమీ అతీతుడు కాదు. అందువలన ఏ వ్యాధి అయినా కూడా ఎవరికైనా ఎప్పుడైనా రావచ్చు. అందులో ఒక ముఖ్యమైన వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కలిగించి వాళ్ళల్లో ఒక మోటివేషన్ తీసుకొచ్చి ఆ వ్యాధి లక్షణాలు తెలుసుకొని అటువంటి లక్షణాలు వారి గృహంలో కానీ వారి చుట్టుప్రక్కల ఉన్న వారిలో కానీ ఉంటే వెంటనే వాళ్ళు తెలుసుకొని ఈ యొక్క వ్యాధి గురించి అవగాహన చేసుకొని సరైనటువంటి వైద్యం తీసుకుంటారని నేను అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా ప్రారంభంలో ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియచేయనిది ఏమనగా, ఈ వీడియో చాలా వైరల్ కావాలండి. ఇది నా స్వార్థమైతే కాదు. ఎందుకంటే చాలామంది ప్రజలు ఈ వ్యాధి గురించి అవగాహన లేకుండా ఎంతో పూర్తిగా ఆరోగ్యాన్ని మర్చిపోయి బ్రతుకుతున్నారు. అందుకే నేను చేసేటువంటి ఈ వీడియోకి మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటువంటి ఒక టైటిల్ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నా మాటలు గ్రహించి ప్రక్క వాళ్ళతో షేర్ చేసుకుని ఆ వ్యాధి లక్షణాలు తెలుసుకుని ముందుంటారని ఆశిస్తున్నాను. మొట్టమొదటిగా ఈ రోజు వరకు ఒక చిన్న ప్రశ్న అండి. ఏ మనిషికైనా పెయిన్ అనేది లాభమా నష్టమా? పెయిన్ అంటే తెలుసు కదండి, నొప్పి అంటే మనకి కూరగాయలు కోసేటప్పుడు ఆడవాళ్ళకి చేతులు తెగిన, ఎవరైనా మనుషులు నడిచేటప్పుడు ముళ్ళు గుచ్చుకొని కారులో తెగిన నొప్పి పుడుతుంది కదండి. లేకపోతే ఏదైనా గాయమైనా, ఏదైనా ఆపరేషన్ చేసినా, లోపల ఇన్ఫెక్షన్ ఉన్నా నొప్పి అనేది మనిషికి కలుగుతుంది. ఆ నొప్పి అనేది మంచిదా శరీరానికి కాదా అనేదానికి మీరందరూ కూడా స్పందించి సమాధానము తెలుసుకోవాలని మనవి చేస్తున్నాను. మరలా నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. Thank you.